Praise Lord. మీకు సంవత్సరాల తరబడి పది సంవత్సరాల వరకు బాప్తిసం చేసుకుని లేక ఆత్మీయ జీవితంలో బాగా ఎదిగాను అనుకుని నువ్వు అనుకుంటూ ఉండవచ్చునేమో, కానీ నీవు దేవునితో సహవాసం లేకపోతే దేవుని యొద్ద నుంచి నీకు ఏ సహాయము అందదు. Praise Lord.
స్తోత్రం.
కానీ ఆయన నీతో ఉంటే నోటి మాంద్యము కలిగిన వాడు అద్భుతాలు చేశాడు. చప్పట్లు కొడతావా గట్టిగా?
హల్లెలూయా. స్తోత్రం.
హల్లెలూయా. నోటి మాంద్యము కలిగిన వాడు ఆ దినాల్లో ప్రపంచమంతా గడగడలాడించి ఐగుప్తు దేశాన్ని గడగడలాడించాడు. మనకేం అర్థమవుతుందంటే నువ్వు దేవునితో సహవాసం చేస్తే నీలో నుంచి బయటికి కొన్ని క్రియలు బయటకు వస్తాయి.
హల్లెలూయా.
నార్మల్గా ఉన్నావు అనుకోండి, ప్రార్థనకి వెళ్తున్నావు, వస్తున్నావు, భక్తి చేస్తున్నావు, వస్తున్నావు, కానీ నీలోంచి ఏ క్రియలు రాట్లా. నువ్వు ప్రార్థన చేస్తే ఏ కార్యము జరగట్లా, నీ కుటుంబంలో ఏ మార్పులు జరగట్లా, నీ ప్రవర్తనలో ఏ మార్పు జరగట్లా, నీ ప్రార్థనా జీవితం ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంటుంది కానీ ఏం పెరగట్లేదు. దేవుని లేఖనాలు ఓపెన్ చేయట్లా, దేవుని లేఖనాలు నువ్వు చదవట్లేదంటే నీకు ఎవరితో సహవాసం లేదంటే దేవునితో సహవాసము లేదు. కానీ పాటలు అయితే పాడతాం చక్కగా, పాటలు మాత్రం చాలా అద్భుతంగా పాడతాం. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా, కనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకునే నా పెన్నిధి, కనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకునే నా పెన్నిధి, నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా నాతో కూడా రావాలయ్యా. హల్లెలూయా. పాట అద్భుతమే, పదాలు అద్భుతమే. రావాలి, ఎలా వస్తాడు? నువ్వు ఆయనతో వెళ్ళాలి. క్రైస్తవుడికి ఒక పేరుంది, ప్రపంచాన్ని అంటే ఏం చేస్తారట?
అడగళ్ళాడిస్తారు.
ఏం చేస్తారు? తల్ల కిందులు చేస్తారట.
తలక్రిందులు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనము కూడా ఏదో ఒకటి చేయాలి, మన ద్వారా జరగాలి, అప్పుడు క్రైస్తవుడివి. అమ్మ అర్థమవుతుందా? ప్రభు ఇద్దరు నేను బలపరచుడు. క్రైస్తవుడు అన్నందుకు నీలోంచి కొన్ని కార్యాలు జరగాలి. కార్యాలు జరగాలంటే ఆ పవర్, ఆ శక్తి నీకు ఎలా వస్తుంది?
సహవాసం చేస్తారు.
ఎలా వస్తుందంటే నువ్వు ఎవరితో సహవాసం చేయాలి? దేవునితో సహవాసం చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక రాజకీయ నాయకుడితో సహవాసం చేసిన వాడు పోలీసులు బెదిరిస్తున్నాడు, తెలుసా నీకు? ఒక ఎమ్మెల్యేతో సహవాసం చేసేవాడు అధికారులు బెదిరిస్తున్నాడు, నీకు తెలుసా?
చేసేవాడు.
ఏమా వింటున్నారా? అధికారులు బెదిరిస్తున్నాడు అంటే ఏంటి? జస్ట్ కొన్ని సంవత్సరాల పాటు పవర్ ఉండే వ్యక్తితో సహవాసం చేస్తే అనేకుల్ని బెదిరిస్తున్నాడు. పవర్ దిగిపోయాక సామాన్యమైన మనిషి.
అయితే సృష్టికర్త ప్రపంచాన్ని నిర్మించిన దేవునితో నువ్వు సహవాసం చేస్తున్నప్పుడు ఆ సహవాసానికి తగిన క్రియలు నీ నుంచి బయటికి రావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
గన్నవరంలో ఒక ముసలాడికి పారాలసిస్ వచ్చింది, కాలు చేతి పడిపోయింది. నేను చెప్పినట్టు నా గతంలో మా అమ్మగారు నా పక్కన, ఆవిడకి చదువు రాదు, బైబిల్ కూడా అంతగా తెలీదు. ఆవిడ తెలిసింది ఏంటంటే ప్రార్థన చేయడం అంటే తెలుసు. హల్లెలూయా.
హల్లెలూయా.
పడిపోయిన ఆవిడకి దేవుడు తెలియదు. ఏం చేయాలని ఆలోచన చేస్తే ఇంట్లో ప్రేరాలు కనపడింది ఆవిడకి. ఒక చిన్న బాటిల్ ఏం చేసిందంటే మొత్తం బాటిల్ ప్రేరాలు అంతా తీసుకెళ్ళి ఆవిడ దేహానికి మొత్తం పూసిపారేసి, అయ్యా వచ్చినాన్ని ప్రార్థన చేస్తున్నాను అయ్యా, ఈ బిడ్డని లేపయ్యా స్వస్థపరిచే అనగానే ఆవిడ లేచి కూర్చుంది. ప్రియమైన వాళ్ళ, హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
ఆవిడ లేచి కూర్చుంది. లేచి కూర్చోవడమే కాదు, ఆవిడ దేవుని సన్నిధికి నడిపించబడింది. నడిపించబడమే కాదు, బాప్తిసం తీసుకుంది ఆవిడ. పేరు కూడా మార్చి, ఎస్తేరు పేరు కూడా మార్చబడింది ఆవిడికి. చూసారా? నేను చెప్పలా సువార్త, సేవకులు ఎవరు సువార్త చెప్పలా. ఒక విశ్వాసి విశ్వాసి మా అమ్మగారు ఏం చేశారంటే ప్రేరణ తీసుకెళ్ళి రాయటం వల్ల ఆవిడకి ఏమొచ్చిందంటే విశ్వాసం వచ్చి దేవుడు ఇంత శక్తి గల కార్యాలు చేయగలడా, ఆ దేవుడు నాకు కావాలి.
మా పోయి దండం పెట్టుకో.
హల్లెలూయా. మనకు అర్థమవుతుందా? సేవకులే చేస్తారు, సేవకులు అంటారు. నీలో ఉన్న ప్రార్థనా జీవితం ఫలభరితంగా మార్చబడాలి.
హల్లెలూయా.
నీలో ఉన్న లేఖనాలు, వాక్య అనుభవం ఇతరుల్ని బలపరచాలి. దానికి దైవజనులే కావలసరలా. బైబిల్లో చాలా మంది ఉన్నారు, వారు దైవజనులు కాదు. అకుల ప్రిస్కిల్లలు ఉంటారు అపొస్తలుల కార్యాల్లో, వారు దైవ సేవకులు కాదు.
సహరించు.
కానీ దైవ సేవకులకి ఆతిథ్యం ఇచ్చేవారు, సహకారి వాళ్ళు. అదే సమయం అవసరమైతే వాక్యాన్ని కూడా బోధించేవారు. వాళ్ళు
హల్లెలూయా. స్తోత్రం.
వాక్యం వెలుగులో నడిపించబడుతున్నారు. కానీ మనం సంవత్సరాలు కూడా దేవుని సన్నిధికి వెళ్తున్నాం, కానీ మనకి బైబిల్లో ఆ అంటే ఊరాదు, వన్ టూ అంటే తారాదు అంటారు చూడండి, అసలు ఏమీ తెలియదు మనకి. ఎన్ని పుస్తకాలు ఉన్నాయి బైబిల్లో అంటే చెప్పగలమా? పాత నిబంధనలు ఎన్ని ఉన్నాయా, కొత్త నిబంధనలు ఎన్ని ఉన్నాయంటే, మరి బైబిల్ ఎవరు రాశారంటే తెలుసా నీకు? మరి బైబిల్లో ఉన్న వాస్తవాలకి సాక్ష్యాలు ఉన్నాయని తెలుసా? ఇవన్నీ కూడా పరిశీలన ఎవరు చేసుకుంటారంటే ఎవరైతే దేవుని మీద ఆసక్తి కలిగి ఉంటారో వారు చేస్తూ ఉంటారు. ప్రియమైన వారు, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆసక్తి లేని వారు ఏం చేస్తుంటారంటే కేవలం మందిరం మాత్రమే వస్తారు, మిగతా దినాల్లో ఎవరితో పని లేదంటే దేవునితో పని లేదు. ఇక్కడ యేసు ప్రభువారు బేతనియ, బేత్ఫగే అనే గ్రామాలు ఉన్నాయి, పక్క పక్కన గ్రామాలు.